హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపి, మీరు చూస్తాం the expression Telugu. So ఈ రోజు మన వీడియో టాపిక్ ఏంటంటే, నేను ఎప్పుడో సిక్స్ మంత్ కింద పెట్టిన వీడియోకి అయితే ఒక కామెంట్ అయితే వచ్చిందనమాట. సో ఏంటంటే దేంతో దున్నుతున్నారు అన్న అయితే వచ్చిందనమాట. సో దేంతోనంటే మనమైతే ఎక్కువ ఇరవై ఎనిమిది రోజు, సో మ్యాక్సిమం ఈ రోజులు ఏంటంటే మనకి ఆటుగా వస్తుంది కాబట్టి ఈ పొలాలు ఉన్న కర్రతోనైతే మనం దున్నుతాం. సో ఏ విధంగా అంటే డ్రింకర్ దగ్గర ఎక్కువ ఆర్ట్ అయిపోద్ది. సో ఇలా టైర్ల దగ్గర యూజ్ చేస్తాం. తర్వాత వచ్చి మనం వీలైనంత వరకు కాలుతో దున్నుతాం. ఎక్కడ అవ్వట్లేదో సో ఈ విధంగా కాలుతో దున్నిన తర్వాత ఇప్పుడు ఇక్కడ వరకు మనకు కాలుతో వస్తుంది. ఓకే, ఇక్కడైతే మనకు ఆటుగా ఉంది కదా. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఇలా మనం కర్రతో దున్నుతాం అన్నమాట. సో ఈ విధంగా కర్రతో దున్నేసి ఇలాగే దున్నుతాం. మనకి ఇది కోల్డ్ లిఫ్టింగ్ అయినంత వరకు కూడా ఇలాగే దున్నాలి అన్నమాట. సో ఈ విధంగా అయితే దున్నుతాను అన్నమాట, ఈ విధంగా. సో ఫస్ట్ అయితే మనకి వడ్లంటే అంతా కాలుతో వచ్చేస్తుంది. వీలైనంత వరకు కాలుతో దున్నేసి ఎక్కడైతే మనకి రావట్లేదో సో అదైతే మటుకు ఈ విధంగా కాలుతో వచ్చినంత వరకు దున్నేస్తాను అన్నమాట. మనకి అది ఎక్కడైతే రాదు కదా, సో అలాంటి దగ్గర మనం కర్ర యూజ్ చేస్తాం. ఆ కర్ర ఆల్రెడీ రెడీ పెట్టుకుని ఉంటాం కాబట్టి సో కర్ర యూజ్ చేస్తాం. సో చాలామంది, సో నేను కూడా అలాగే దున్నడానికి మిషన్లు కట్టుకొని వీడియోలో చూసి మోసపోయినాను. మనం ఆల్రెడీ ఒక మిషన్ అయితే తీసుకున్నాం. సో we main topic అయితే వీడియో అయితే మనకు ఆ మిషన్ కోసం అనమాట. సో ఏదైతే మన మిషన్ ఉందో ఆన్లైన్ వీడియోలో చూసి ఆ మిషన్లో అయితే వేస్ట్ అనమాట. ఎందుకంటే మనకు ఓపెన్ షెడ్లో పనికిరాదు, అవి ఏంటంటే ఈసీ షెడ్లో పనికి వస్తుంది, ఓపెన్ షెడ్లో పనికిరాదు. అయితే ఎందుకంటే ఆ మిషన్ అయితే ఒకటి కొన్నాం అనమాట. అది ఎంత అంటే ఏడు వేలు. సో అదైతే ఇంటికి పనికిరాదు, కనీసం ఒక్క రెండు రోజులు కూడా వాడలేదు, పక్కన పడేసాం అలాగే కొన్నిది. సో నేనే కాదు, ఒక రెండు మూడు ఫారాల దగ్గర కూడా నేను చూసాను. అవి కూడా ఎందుకు కొన్నారని తర్వాత తెలిసింది నాకు. వాళ్ళు చెప్పారు అనమాట, ఎందుకు కొన్నారు వేస్ట్, అవి మేము పక్కన పడేసాము, ఆ డబ్బులు దండగో ఏదో చూపించారనేసి మేము అలాగే స్టార్టింగ్లో కొనేసాం వేస్ట్ అని చెప్పారు అనమాట. సో మన ఓపెన్ షెడ్లకి అయితే అవి వేస్ట్ అనమాట, ఎందుకంటే అవి పనికిరావు. ఎలా అంటే ఇప్పుడు ఈ వడ్డు అంటే ఇలా దున్నాం అనుకోండి, చూపిస్తాను మీకు ఇప్పుడు ఆ మిషన్ కూడా చూపిస్తాను. ఎలా సైడ్ తీసుకుని దున్నాల్సి వస్తుంది. ఇప్పుడు ఇలా అనుకోండి మనం ఒక్కళ్ళ మీద దున్నించుకోవచ్చు. సో వీలైనంత వరకు కొద్దిగా కష్టంగా ఉన్నా సరే ఇదే మంచి పద్ధతి, ఎందుకంటే కింద నుండి నీట్గా వచ్చేది అనమాట, వాక అంత పోయి పాడవదు. కానీ అదే మిషన్తోనైతే మటుకు మనకి అది రాదు, ఓన్లీ పై పైన వస్తుంది. తర్వాత వచ్చి దాన్ని వాడడమే మానేసాము. ఎలా అంటే ఏడు వేలు పెట్టుకుని అసలు ఒక్కరోజు వాడము, తర్వాత అది అనవసరం వేస్ట్ అనమాట. సో వీడియోలో చూసి చాలామంది కొత్తగా చేసే వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో కొత్తలో ఏంటంటే మనకి కొనియాలనిపించేది, దున్నడం కష్టం అనిపించి. సో అది దున్నిన తర్వాత వేస్ట్. మళ్ళీ తర్వాత వచ్చి ఐరన్ చేసాం, మీకు స్టార్టింగ్ వీడియోలో చూస్తే దాంట్లో ఉంటుంది. ఐరన్ కూడా దున్నితే వేస్ట్ అనిపించింది. సో లాస్ట్కి అయితే మనం ఈ కర్రలతోనే దున్నుతాను అనమాట. సో అలా ఉంటుంది. ఇప్పుడు ఆ మిషన్ అయితే మీకు చూపిస్తాను. ఇదే అనమాట మిషన్ వచ్చి. సో నేనైతే ఆన్లైన్లో చూసేటప్పుడు దీన్ని అయితే తీసుకుందాం అనేది ఫిక్స్ అయ్యాను. ఇప్పుడైతే మనం ఆ పక్క దున్నలేదు. సో ఏ విధంగా వస్తుందో చూడండి. సో ఈ విధంగా అయితే వస్తుంది. కానీ మనకి ఇంకా లోపల చూడు చూడు అక్కడ చూసారు ఎలాగ లేచిపోయిందో, అది మనకు మోయలేదనమాట. సో మిషన్ దుక్కు అయితే ఇలా వస్తుంది అనమాట. సో ఇలా వచ్చినప్పటికీ కూడా సో ఈ మిషన్ వచ్చి ఇలా ఉంటుంది అనమాట. సో అదైతే ఓన్లీ మధ్యన వర్క్ అవుద్ది, మనకి సైడ్లో డ్రింకర్ లాంటి దగ్గర అయితే ఆ వర్క్ అవుతుంది అనమాట. ఓన్లీ మధ్యన కూడా మనకు ఫ్రీ అంత మనం కాలుతో దున్నినంత ఫ్రీగా అయితే ఉండదు. సో వాక్ ఎలాగైతే మనకి మ్యాక్సిమం ఓ ఫైవ్ డేస్లో వాక్ అయితే పాడైపోద్ది దీంతో కానీ దున్నితే. సో ఎందుకంటే కింద నుండి నీట్గా రాదనమాట. సో ఈ విధంగా అలా వెళ్తుంది. సో దానివల్ల మనకి యూజ్ అయ్యలేదు. సో వీడియోలో కూడా ఇలాగే చూపిస్తారు. మనం ఏమనుకుంటామంటే వీడియోలోనూ బాగా వస్తుంది అనుకుంటాం, కానీ ఇది దున్నినప్పుడు తెలుస్తుంది బాగా రావట్లేదని. సో మిషన్ వచ్చి ఇదే అనమాట. ఇది వచ్చి ఏడు వేలు. సో అలా లాక్కుంటూ వెళ్ళాలి. అది మన ఓపెన్ షెడ్లకి అయితే ఈ విధంగా ఉంటాయి అనమాట. సో డ్రింకర్లో. సో ఇప్పుడు ఈ మధ్య అంటే అయితే వచ్చింది, కానీ ఈ ఒడ్డంట మనకి పైపులు, సో తర్వాత వచ్చి డ్రింకర్లు ఒక మనిషి తీయాలి. సో దానివల్ల ఏంటంటే మనకు పని అవ్వదు. తర్వాత వచ్చి మళ్ళీ ఇటు పక్క కూడా డ్రింకర్లు సైడ్ చేయాలి, ఫీల్డ్ సైడ్ చేయాలి. సైడ్ చేసి పట్టుకుంటేనే ఒక ఇద్దరు, అప్పుడు దాన్ని లాగడానికి ఇంకోళ్ళు ఉండాలి. అంటే మొత్తం ముగ్గురు కావాలన్నమాట. పక్క నుండి ఇలా లాగేటప్పుడు సో డ్రింకర్లు ఫీల్డ్లు అన్నీ అడ్డు వచ్చేస్తాయి మనకి. సో దీనివల్ల యూజ్ అయితే లేదనమాట. వేస్ట్గా మేము ఇప్పుడు జస్ట్ మీకు చూపించడం కోసమే దీన్ని తెచ్చాం తప్ప, కానీ ఇప్పుడు దా తుప్పు పట్టేసి బయటనే ఒగ్గిసాం. కొత్తదే ఇంక మళ్ళీ ఇసుక గట్ట మొత్తం తుప్పు పట్టేసింది, బయట ఉంచాం. సో మిషన్ అయితే వేస్ట్ అండి, ఎందుకంటే నేను ఆల్రెడీ రెండు మూడు ఫారాల దగ్గర చూసాను, పక్కన పడేసే ఉంది. సో ఇది కూడా నేను కూడా ఇప్పుడు దాకా వాడలేదు అసలు. ఒక ఒక ఒక్క రోజు వాడాను, బాగా రాలేదని వదిలేసాను. ఇంక దాంతో యూజ్ లేదు, అనవసరం డబ్బులు బొక్కని వదిలేసాను. ఆ తర్వాత నుండి ప్రతిరోజు ఇప్పుడు ఎన్ని ఎన్ని బ్యాచ్లు అయితే ఎన్ని అన్ని బ్యాచ్లు కూడా మనం కాలుతోని లేదా ఈ పొలాల నుండి కర్రలు తీసుకుంటాం, బాగుంటుంది. సో మీరు ఎవరైనా కొని బెస్ట్గా యూజ్ చేశారా అనుకునే వాళ్ళైతే కామెంట్ చేయండి. యూజ్ చేయలేదు అనుకునే నాలా ఎంతమంది మోసపోయారో కూడా కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మనకి ఆ వాక్ దున్నే విధానమైన వాక్ అనే దుక్కు అనే ఒకటే. సో పొట్టు అంటారు, వాక్ అంటారు. వాక్ దున్నే విధానమైన ఏదైనా సరే మనము వీలైతే ఐరన్వి ఇటు పక్క సగం దాకా ఇక్కడ మన టూ ఫలాల్స్ ఉన్నాయి కదా, సో ఐరన్కి వచ్చి ఇలా ఇంకో త్రీ యాడ్ చేసుకుని ఇంకో ఫోర్ ఇలా యాడ్ చేసుకుని దున్నుకుంటే బాగుంటుంది. ఇక్కడ దాకా ఐరన్ ఉండి మిగతా అంతా కర్ర పెట్టుకునేలా ఉంటే మళ్ళీ బాగుంటుంది. సో అలా చేయించుకుని వీలైతే. సో లేదు అనుకుంటే మటుకు ఇలా పలకర్ర టూ అయితే సరిపోతుంది. టూ అయితే యాజ్ తీసుకు దానిలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారా, ఇప్పుడు మిషన్ ఏదైతే ఉందో మనకి ఇంకా బాగా వస్తుంది, మిషన్ కన్నా బాగా అయితే వస్తుంది అన్నమాట. సో ఈ వాక్ ఇంకా పాడవలేదు, అటు సైడ్ పాడైన దగ్గర అయితే మిషన్తో ఈ విధంగా కూడా రాదు. ఇదైతే పాడవని వాక్ కాబట్టి మనకు ఆ మాత్రం కూడా కదిలింది, కానీ కొద్దిగా కానీ గట్టిగా అయిపోతే మన కర్రలు తప్ప మిషన్ ఏం పనికిరాదు. సో సేమ్ ఇది కూడా యాజ్ టీజ్గా అలాగే వస్తుంది, మిషన్ కన్నా ఇంకొద్ది నీట్గా వస్తుంది, ఇది మొత్తం కదులుతుంది కాబట్టి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో అయితే. సో ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు రెగ్యులర్గా వస్తుంటాయి కాబట్టి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.